సంక్రాంతి పండుగ అంటేనే భోగ భాగ్యాలకు పెట్టింది పేరు. తెలుగు సాంప్రదాయం గుర్తు చేసే అందమైన వేడుక మన ఈ సంక్రాంతి పండుగ. మట్టిలో పుట్టిన మేలిమి బంగారం, కష్టం చేతికి వచ్చే తరుణం, నేల తల్లి పాడి పశువులు అందించిన వరప్రసాదం. ఈ కొత్త ప్రయాణం మీ జీవితంలో వెలుగులు నింపాలని ఆకాంక్షిస్తూ మామిడి తోరణాలతో, పసుపు కుంకుమలతో, ముత్యాల ముగ్గులతో, కలకలలాడే వాకిళ్లతో మీ ఇల్లు ఆనంద నిలయమై చెరుకులోని తీయదనం, పాలలోని తెల్లదనం, గాలిపటంలోని రంగుల అందం మీ జీవితాలలో ఆనందం నింపాలని, మీరు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు New TV Telugu news channel MD doctor Chaluvadi Lakshmanudu మరియు CEO శ్రీమతి చలువాది దీపిక.